మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆమె చేత మొన్న నా పెన్నాన్ని సల్ల చేయమన్నా ఇరవై రూపాయల ప్యాకెట్ పట్టుకుపోయాను ఇంటికి, సల్ల ప్యాకెట్ పట్టుకుపోయి సల్ల సునీత అని నేను అన్నా.
అదే రా నీ అవ్వ. ఏ సల్ల పాకెట్,
అంటే ఇక సల్ల చేసింది, అది ఉప్పు అయినా సరుపు వేసింది,
ఏ ఉప్పు పాకెట్ సర్ఫ్ పాకెట్ ఒక్కనే ఉన్నది, అది దానికి ఆనలే.
కానలే. ఇక సరుపు వేసింది. ఇక సరుపు వేసినాక ఇక కలబెడతా అంటే ఇక వంగుతాంది, తొరిస్తాంది,
తొరిస్తాంది. ఏది గిలాసులకు సర్వలకు, గిలాసులకు సర్వలకు తొరిస్తాంది.
తొరిస్తాంది, ఇక వంగుతాంది. ఇక వంగుతాంటే అబ్బా ఏ చేత చేసిందో ఇది సల్ల, మరి ఎడమ చేత చేసిందో మరి కుడి చేత చేసిందో ఏమున్నది సల్ల అని లట్ట లట్ట తాగిన వరి అర్ధగంట కాలే. ఇక కంకర రోడ్డు ఈయన ఎడ్ల బండి పోతా చూడు, టర్రకు టక్కం టర్రకు టక్కం ఇంటికి ఇరవై గుంటలు దడిపిన
అబ్బో కొడుకు మంచిగా తడిపినవరు. మరి వాన కొడితే ఆ పాటు
కొట్టుకపోతుందానా? లేదు లేదు, రోడ్డు గడ్డ వేసిన కొట్టించిన వాళ్ళ కందగడ్డ పెట్టిన ఒక్కొక్క గడ్డ ఇంత ఇంత ఊరింది. ఓ కర్రెగా వేయిన కాబట్టి ఎర్రగా ఊరింది గడ్డ.
అబ్బో నీ గడ్డ పాడు. మరి ఎక్కడికి వచ్చినావా గడ్డ?
ఎక్కడికి వచ్చినావా?
అందులకు
ఉదరాలు కొడితే ఉదరాల పోలే, పరకలకు వచ్చిన ఆడపోలే, ఉప్పుల కాడ వచ్చిన ఆడపోలే, చక్కగా ఈ కందులకు వచ్చిన కందులకు వచ్చి కందగడ్డ అన్న ఓ డబ్బాలు పట్టుకొని కందగడ్డకు ఎగవాడు. ఓ మొన్న శివరాత్రి నాడు ఓ దేవుని దగ్గర పెట్టి పస్స పస తింటాను
ఏం
నీకంటారు.
ఈ గడ్డను. ఏం పిండి వేసినావు పిల్లగా, ఏం పిండి వేసినావు అంటే ఏ పిండి వేయాలి, డిఏపి వేయాలి, ఊరి వేయాలి, అమాని వేయాలి, నా బలమే అన్న. ఓ గడ్డ ఎల్లిపాయలు పెడితే ఉల్లిగడ్డలో ఊరింది ఒక్కొక్కటి.
మంచిగా ఊరిందమ్మా.
అయితే బిడ్డ ఏ ఇష్టం పని చేయకు బిడ్డ, ఎందుకంటే మళ్ళీ వీళ్ళు రానియరు.
కొడుకులారా ఎండల వాడు వచ్చిర్రు, ఎంత దూపతో ఉన్నారో ఆకలితో ఉన్నారో, ముదుగాలు ఆ సల్లమచ్చిక తాగినాక ఏదన్నా మాట ముచ్చట మాట్లాడు బిడ్డ.
అబ్బా నీ చెయ్యి చల్లగుండా ఏం చల్లగున్నావా? సల్ల
మస్తు తీయగా ఉన్నది,
సల్ల అంటే సల్లే.
అల్లా
మంచిగా ఉన్నది.
ఎవరు బిడ్డ?
కొడుకా సరే మీరు వచ్చి కూర్చోమని కూర్చున్నారు కొడుకా, కానీ మీది ఏ ఊరు ఏ పల్లె, ఎందుకని వచ్చిర్రు, ఏ పని మీద వచ్చిర్రు కొడుకా?
అమ్మా మేము వచ్చింది ఎందుకో కాదు, మాది తూర్పు దుర్గపతి దేశం. తూర్పు దుర్గపతి దేశంలో రామును భీమును అజాను బాబుని కింద ఉన్న మంత్రులం. ఎందుకు అంటే వాళ్ళు వచ్చి మీ రాజు వసంతరాజును తీసుకుపోయారు కదా, ఎందుకు అంటే వా కర్ణపులను కొట్టి తిట్టి వాళ్ళ రాజ్యాలు వాళ్ళ దేశాలు ఇప్పించిండు. ఇప్పిస్తే వాళ్ళు అన్నారు కదా, అయ్యా ఒక్క ఐదు గడియలు మా కుర్చీ మీద కూర్చొని రాజ్యం ఏలో అని ఆ రాముడు భీముడు అజాను బాబుడు అన్నారు. అంటే మీ రాజు అన్నాడుగా వసంతరాజు, బిడ్డ నేను సంకల సతిలేంది రాజ్యం ఏలను అన్నాడు.
ఊనకమైంది బిడ్డ ఇయ్యాల మళ్ళా.
నేను సంకల సతి ఉండాలి, నేను రాజ్యం వేలాలి, నేను లేకుంటే రాజ్యం వేల బిడ్డ అన్నాడు. మరి ఎందుకంటే సంకల సతి ఉండాలంటే నీ భార్యను తీసుకొస్తామయ్యా అని మేము వచ్చినాం. మా అవ్వ నేను రమ్మంటాను రా, నిన్ను రాజును రా రాజ్యం మీద కూర్చుండే వ్యక్తి రా, ఐదు గడియలు రాజ్యం వేలన్నట. రాను
అయ్యో కొడుకులాలా, నా భర్త పోయేటప్పుడు నేను అద్దని చెప్పి ఏడుతానన్ను అన్న మాట తీసేసి పోయిండు. కానీ నా భర్త గక్కడుండి మిమ్మల్ని ఇక్కడితో ఎందుకు తోలుతాడు, నా భర్త అక్కడుండి మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు తోలుతాడు అనుకున్నది మనసులా. కొడుకులాలా, నా భర్త చెప్పి తోలుని అంటారు, నేను రాను బిడ్డ.
రావా మేము అడిగినాం.
మా కెరికే నువ్వు రా.
మరి నువ్వు రావన్న సంగతి మాకు ఎరికే అయ్యా, మరి మేము చూడని మనుషులం, మరి మేము పోయి నీ భార్య రమ్మంటే అత్తదో రాదోనయ్యా అని మేము అడిగినాం. అడిగితే ఎందుకు రాదు బిడ్డ, ఇగో నా మీద ఉన్న శాలువ ఇస్తానా, లింగాల శాలువ, ఇగో అంతలో అయితే ఇక మీరు రాజు కప్పుకునే శాలువ ఇది ఆనవాళ్ళు చూపించు అన్నాడు. ఇగో ఈ ఆన మీ రాజు అవుతుందా కాదా?
అయితే అయితే అని చెప్పు, లేకుంటే
నిజమా కాదా అని చేతులకెళ్ళి తీసుకొని పట్టి చూస్తాను.
ఇగో రాజు మీద నమ్మకం ఉంటేనో రా, మీదైతేనో రా, లేకుంటే ఇన్నే ఉండు.
నీ అయితేనో రా, లేకుంటే లేకుంటే ఈయనే ఉండు.
పోతే మీ పరువే పోతుంది, మా పరువు ఏం పోతుంది?
భార్య భర్తలు సంకల సతి ఉంటే రాజ్యం వెళ్తారన్నాడు. నీ పిల్లలు వస్తున్నారటగా, ఇద్దరు పిల్లలు, వాళ్ళకు సన్మానం కప్తారట, శాలువ కప్తారట.
శాలువా
నీకు ఇద్దరు పిల్లలట కదా.
నాకిద్దరు పిల్లలు కూడా ఉన్నారట అన్న సంగతి వీళ్ళకేమెరక. అక్కడ నా భర్త చెప్తూనే వీళ్ళకు తెలుసు అనుకున్నది. మరి ఈ మాట కూడా నియమా అబద్ధమా అని వాళ్ళ చేతిలోన ఉన్న లింగాల కాయిసెల్ల తీసుకుని చూసే వరకు నా భర్త మీద ఉన్న లింగాల కాయిసెల్ల ఇది నిజమే నిజమే అనుకున్నది ఆ తల్లి వదనాల దేవి.
భర్త
కొడుకులారా, సరే మంచిది, మీతోటి నేను అత్త, కానీ నేను మీతోటి వచ్చినాక ఇంటికి వచ్చి నా పిల్లలు ఏడుతారు.
మా పిల్లలు బడి పోయిన పిల్లలు.
శనం ఆగుర్రి, నా పిల్లలు బడికి వేని పిల్లలు ఇంటికి వచ్చినాక నా పిల్లలు తీసుకొని పోదాము కొడుకులారా.
ఇక పిల్లల రాకడకి ఎదురు చూస్తుంది కాదు రామా, బడికి పోయిన పిల్లలు చూడు,
ఓ అమ్మా,
చదువుకునే పిల్లలు సందడి పుస్తకాలు సంకర పెట్టుకోని తల్లి చేతి అన్నానికి వెళ్ళిపోదామని సోగ్యాలో సోగ్యాలో నాగమని అడవిలో సోగ్యాలో సోగ్యాలో నాగమని అడవిలో నల్లా నేరాడి అల్లా నేరాడి.
కోడి పిర్రలు సమ్మక్క గజ్జలు అనుకో.
ఓ కొడుక, పోరి పిల్లలు పోరి పిల్లలు సమ్మక్క గద్దెలు అంటాను.
ఏందిరా?
ఆ మరి ఇవే గద్దెలు అనుకున్న మొక్క రాదురా.
పసుపు కేసు మొక్కు అంటున్నావా?
ఆ
ఈయన మొక్కు
మరి ఊదిబత్తిలేడ ముట్టియాలి, అచ్చిపండు తెస్తా దానికి వస్తా, లేకపోతే పొక్కున్న కన్నా నాడుతా.
ఏంద్రో బాడుకావు.
తాపే ఎంపుతే ఏడ ఉంటే తెలియదురా.
ఏ అట్టుపండు చెప్తారా?
అత్తకున్న దూరం వస్తా ఉన్నారే
కొన్ని అన్ని
గిలగిల గిలగిల నవ్వుకుంటా ఉందట. ఇంటికి వచ్చే వరకు చూసినా ఇంటి ముందర ముగ్గురు మొగోళ్ళు కనబడుతుంది, తల్లి కనబడుతుంది. అమ్మా వీళ్ళెవరమ్మా?
కొడక సురాసేన రాజా, బిడ్డ పూల రాని, మీ నాన్న ఆనాడు వేయిండు, వేయినోడు మనల్ని రమ్మని చెప్పి తోలిండట.
ఆ ఆ ఆ ఆ
వీళ్ళు మంత్రులట.
వీళ్ళు మంత్రులాట. కొడక పంచాయతీ తీర్పు చేసినందుకు మీకు మాత్రం అనగా బట్టలు పెడతారట, నాకు పట్టి పితాంబరాలు పెడతారట. మరి నీ భార్య పిల్లలు తీసుకొని రాపమ్మా చెప్పి తోలిండట వీళ్ళను. వీళ్ళతోటి మనం పోదాం రా సురాసేన రాజా.
అమ్మ పోదాం పమ్మన్నారా? ఓ అమ్మా,
పోదాంపమ్మ అని కొడుకు సురాసేన రాజు ఆ బిడ్డ పూలరాణి ఎప్పుడు తయారన్న తయారవుతున్నారో అప్పుడు ఆ తల్లిదూడు వదనాల దేవనుకున్నది. పిల్లకాకి ఏమెరక ఉండిల దెబ్బ, నా పిల్లలు పోదాంపమ్మాను నా పిల్లలు కూడా సంబరపడుతున్నారు. కొడుకా సురాసేన రాజా, మనం మీదెండ కొడుతుంది, మనం పోతా అంటే మీరు పసివిలు ఆకలైతుంది కొడక, అన్నం తిన్నాక పోదాం కొడక, మీరు అన్నం తినండ్రు కొడక, అన్నం వేస్తా
నీ అవ ఈడ
ఓ అన్నం ఏందవా అక్కడ లడ్డూలు జిలేబీ నీ నీ కొడుకు బిడ్డకు ఆడ అన్నం కరువు అవా, బగారా బకెట్ల కొద్ది కూర బొచ్చడు కార కార
బగారా
అన్ని ఉన్నాయా కొడక?
బచ్చప్పాలు,
కార బచ్చప్పాలు అన్నీ ఉన్నాయి. పావ మిర్చీలు సూతున్నాయి,
అంతేనా
ముద్దగారెలు, జిలేబీ,
ముద్దగారలు, జిలేబీ,
ఏది మర్చిపోకుండా బచ్చాలైతే మర్చిపోకురా.
పాపడాలు, బచ్చాలు బాగా ఇస్తాయి.
ముద్దగారలు చూస్తున్నాయి, ముద్దగారలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ముద్దగారులే.
నీ నీ కొడుకు ఏందవా నీ బిడ్డకి ఏందవా అక్కడ ఉన్నాయి బా.
కొడక? అన్ని రకాల ఐటమ్స్ చేసి పెట్టిరు అక్కడ, ఎందుకు ఇక్కడ అన్నం అన్నం తినడు ఎందుకమ్మా అంటాను. సరే మీదెండ కొడుతుంది, పోతా అంటే పోతా అంటే అమ్మా మాకు ఆకలి అవుతుందని నా పిల్లలు ఏడుతారు కావచ్చు బిడ్డ,
ఏమీ లేవా?
లేదే వాళ్ళన్నట్టు ఇక్కడ తిన్నాక మళ్ళీ ఆడే తింటే ఆడ తింటప్పా.
అంతేనంటావా కొడక? సురాసేన రాజా బిడ్డ పూలరాని ఓదంపమ్మ అని వాళ్ళతో నట్టుగా తల్లి ముగ్గురైనా వాళ్ళు బయలెల్ల పట్టరమ్మా. పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు ఎవరు నా ఓయిలాల గొబ్బియాలలో. ఆ పొద్దు పోతున్నట్టు పొద్దు గొబ్బియాలలో. ఆ పొదల మీద అలిన తుమ్మెదలే రెండో యవ్వన ఓయిలాల గొబ్బియాలలో. ఆ గంగమ్మ హరణ వీణ పొద్దు ఒడిసినట్లు, గంగమ్మ హరణ వీణ పొద్దు ఒడిసినట్లు చిన్నంగా మెల్లంగా ఏడిగత్తారమ్మ వాళ్ళు.
ఇద్దరు పిల్లలు తీసుకొని తల్లిని తీసుకొని దబా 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 నర్రాడిలకు చేరవస్తా ఉన్నారే అమ్మో. నర్ర అడవిలకు సోలు చింతలు సాలు వాయిలకు తీసుకొచ్చే వరకు చూసిన భర్తను చెట్టు కట్టేసింలాట. దబా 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 భర్తున్న కాడికి తీసుకొస్తాను కాదు నావు.
రాను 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 ఆ సింతల కాడి తీసుకొచ్చే వరకు ఆ సింతల దాకా వచ్చేదాకా సంబరపడుకుంటూ వచ్చిర్రు. అక్కడ చేసుకున్న భర్తను ఆ సింతల కాడి వెనుకకు చేతులు కట్టేసిర్రు, కాళ్ళు కట్టిండ్రు, వెనుకకు వెనుకకు చేతులు కట్టిండ్రు.
అయ్యో అయ్యలారా
ఆ భర్తను చూసింది. భర్తను చూసి బిక్కన బీరిపోతుంది వదనాల దేవి. నాదా వసంత రాజా ఓ నాదా, ఇది ఏమో చిత్రం, ఇది ఏం కలుమాయ అని బిక్కన బీరిపోయిన తల్లి అటువంటి భయపడ్డది.
మంత్రులారా,
అయ్యో కొడుకులారా, మంత్రులారా, నా భర్త మమ్మల్ని తీసుకురమ్మని చెప్పిండు, తోలిండు అని చెప్పాను, మమ్మల్ని తీసుకొచ్చిర్రు. కొడుక, నా భర్తను ఎందుకు కట్టేసిర్రు కొడుకులారా?
నీ భర్త చిన్న తప్పు చేసింది అనుకుంటానవా? ఒక్కొక్క గుద్దు గుద్దుతే అవ్వయ్య పోసిన దొండాకు పసర పడ్డది మాకు.
గెక్కు గెక్కు అన్నావు.
గెక్కు గెక్కు అని గుద్దుతే మేము మంత్రులం అనుకున్నాం అనే మేము కర్ణపొల్లం, మేము ముగ్గురం ఏడు ఉన్నాం, ముగ్గురం ఆ బయలు వచ్చినాం. నీ భర్త మీ సొమ్మే అయినా మేము తిన్నామా అనే మీ సొ నీ భర్తకు బుద్ధి లేదు, నీ సిగ్గులేదా?
చిన్నవా
శివ శివ కొడుక కొడుక.
మొగోని బుద్ధి లేకుండా ఆడదానికన్నా మానం ఉండద్దు, మరి సిగ్గు శరం ఉండద్దు.
అయ్యో శివ శివ దేవుడా కొడుక, గా మాట ఎందుకంటారు కొడుకులాల?
ఆడి పాలు ఎవులం ఎవులం ఏడుగురం ఎవులం అనుకుంటాను. సిగ్గు లేదా, మానం లేదా, ఇజ్జత్ లేదా, చెత్తకు శరం లేదా, అన్నం తింటే లేదా, నువ్వు అద్దాను అవన్నీ అలాంటి ఒకటికి ఎట్లా కొట్టిండు మమ్మల్ని?
శివ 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 శివ.
వాడిని చంపుతావనే చెట్టు కట్టేసినవే, నువ్వు చూడంగా చంపుతావనే చెట్టు కట్టేసినావు.
వాడు వాడు చూడంగా నిన్ను మానభంగం చేస్తామే.
అయ్యో శివ శివ కొడుకులాలా, మీరు మంత్రులాని చెప్పిండ్రు, నా భర్త తీసుకురమ్మనని చెప్పి నా దగ్గరికి వచ్చి తీసుకొచ్చిండ్రు. ఇక్కడికి పంచాయతీకి నచ్చి నా భర్త మిమ్మల్ని ఎడలేని దెబ్బలు కొట్టిండా, దెబ్బలు కొట్టేపటికి నా భర్తను కట్టేసిర్రా అని ఆ తల్లి ముందుకు మూడు అడుగులేసి ఎడలేని దుఃఖాలు ఎమ్మడచ్చి తల్లి వదినాల దేకి గిద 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 ఉరికచ్చనా తల్లి వదినాల దేవే అమ్మా నాదా నాదా వసంత రాజా, నేను అప్పుడు చెప్పి నీ కాళ్ళు మొక్కుతే నా నీ దండం పెట్టినా నా మాట తీసేసి నువ్వు వచ్చినావయ్యా, నిన్ను కట్టేసిండ్రా నాదో
బామా వదినాల దేవి. బామా
నాదా, నీ కాళ్ళు కట్టిండ్రా చేతులు కట్టిండ్రా
పిల్లలు ఇంకా దాట
నాదా, నాడిద్దరు పిల్లలు తీసి నీ కాళ్ళ మీద ఏతే పిల్లల మీదకి వెళ్ళి దాటచ్చినవయ్యా, నీ కాళ్ళు మొక్కుతా నాదా ఓ నాదా,
బామా వదినాదేవి.
నీ కాళ్ళు మొక్కుతా నాదా ఓ నాదా, నేను ఎంత చెప్పినా గాను నాదా ఓ నాదా,
బామా
నా మాట తీసేసత్తివే ఓ నాదా నాదా
బామా
వసంత రాజా, నేను ఎంత చెప్పినా నా మాట తీసేసి వచ్చినవు, నీ భార్యను చెప్పుదన్న నాదా నువ్వు పంచాయతీకి పోవద్దు, ఎవలేడబోతేంది మన ఇద్దరు పిల్లలు మనకే సంసారం ఆగమైతుంది, నా మాట తీసేసి పోవద్దు నాదా అని ఎంత దండం పెట్టినా ఎంత కాళ్ళు మొక్కినా నన్ను కొట్టినవు తిట్టినవు నా మాట తీసేసినవు, మన ఇద్దరు పిల్లలు తీసి నీ కాళ్ళ మీద ఎత్తే
ఆడిదాని మాట అదంత బరువు.
అయ్యా మన కొడుకు మీదికెళ్ళయ్యా ఓ నాదా దాటి వత్తివే నాదా ఓ నాదా, మన బిడ్డ మీదికెళ్ళయ్యా ఓ నాదా నువ్వు దాటి వత్తివే నాదా ఓ నాదా నాదా.
బామా వజ్రాల దేవి
నువ్వు దొంగతనం వేసినట్టు లంగతనం వేసినట్టు నీ కాలు చేతులు కట్టేసి ఉండే వరకు నా గుండె వలిగిపోతుంది.
బామా
నాదా ఎవరు ఏని ప్రాపమయ్యా ఓ నాదా, అయ్యా ప్రాపమేము చేసినావే ఓ నాదా నాదా.
ఇతల వాయిదా ఎదురు వాయిదా.
మన పిల్లలు వచ్చిర్రు, మన పిల్లలు ఎడతారు అమ్మా మన బాబులు కాలు చేతులు కట్టిర్రు, ఎందుకంటే నా గుండె వలిగిపోతా ఉంది ఓ నాదా.
ఇయ భార్య అన్న మాటలవ్వా ఓ అవలాలా బామా ఓ బామ వజ్రాల దేవి వద్దు వద్దా అని చెప్పంగా బామ నువ్వు నువ్వెందుకు వచ్చినావు?
నువ్వు ఎందుకు చేసినావు నువ్వు ఎందుకు చేసినావు శిల్పాలు చేసుకొని మన గర్వ జైలు నన్ను ఇటుకిస్తారు.
ఇద్దరు పిల్లగాళ్ళు తీసుకొని నా ప్రాణం మీద నాకు ఏ బాధ ఉండపోవునే బావా. వాళ్ళు పాపకార్యం ఉండ కొడుకులు, బట్టకార్యం ఉండ కొడుకులు,
అక్కడ ఎదురు
వాళ్ళు నా ప్రాణం మీద నాకు ఏ బాధ ఉండపోవు. నువ్వు చెప్పిన మాట నీ మాట కదా, నేను పిల్లగాళ్ళ వినిక దాటచ్చిన బావా. ఈ నేటికి నిజమైనాదా ఓ బామా,
నేటికి నిజమైన బామా వదినాల దేవి, నువ్వెంత చెప్పినా నీ మాట తీసేసి నేను వచ్చినందుకు నీ మాటే నాకు ముంగడ పడ్డది, నీ ఏడుపే నాకు ముంగడ పడ్డది.
నేటికి నిజమైన.
నువ్వు చెప్పినప్పుడు నీ మాట తీసేయకుండా నేను అక్కడనే ఉండి బాధ రాబో అని కన్నీళ్ళు తీస్తా అంటే ఆ తల్లి వదినాల దేవి నా భర్తను కాలు చేతులు కట్టిర్రు, కట్టిన కట్లు ఇప్పు అంటున్నాని ఆ తల్లి వదినాల దేవి. కర్ణపుల్ల అయ్యా ఏమిటయ్య కొడుకులారా ఓ కొడుకులారా, నా భర్తను దొంగల దొంగోల లంగల్ల లంగోల కాలు చేతులు కట్టిర్రు.
తప్పే ఆయనది కొట్టింది.
నా భర్త మీ జోలికి వచ్చింది, పంచాయతీకి వచ్చింది తప్పే, నా భర్త మిమ్మల్ని కొట్టింది తప్పే, తిట్టింది తప్పే, మీరు కట్టిన కట్లు.